Welcome to Araku public voice. ఈరోజు వార్త.
ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణం పూర్తి చేసి ఆదివాసీ ప్రాంత ప్రజలకి వైద్యం అందుబాటులో తీసుకొని రావాలని సీపీఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వ కళాశాలను ప్రైవేట్ పరం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో పాడేరు మెడికల్ కళాశాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా కింద 500 కోట్ల రూపాయలు కేటాయించారు. ఈరోజు వరకు 170 కోట్లు పని మాత్రమే జరిగిందనేది ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. అంటే దాదాపు 320 కోట్ల రూపాయల పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అంటే సగం పని కూడా ఈరోజు మెడికల్ కళాశాలలో నిర్మాణానికి పూర్తి కాలేదు. మెడికల్ కళాశాల నిర్మాణం ప్రారంభించి ఇప్పటికే దాదాపు 4 సంవత్సరాలు పైబడి కావస్తుంది. దాని ఫలితంగా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో 150 సీట్ల కోసం ప్రారంభించిన మెడికల్ కళాశాల కేవలం 50 అడ్మిషన్తో ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఈ 50 అడ్మిషన్లో కూడా లోకల్ ట్రైబల్కి సంబంధించి చూసుకున్నప్పుడు కేవలం ఇద్దరు మాత్రమే ఇక్కడ చదువుతున్న పరిస్థితి ఇక్కడ దాపరించింది. అందుకే ప్రభుత్వం స్పందించి మెడికల్ కళాశాల నిర్మాణం కోసం కంకణం కట్టుకొని ప్రభుత్వం 500 కోట్ల రూపాయలు కూడా తక్షణమే విడుదల చేసి నిర్మాణం పూర్తి చేయకపోతే ఈ మెడికల్ కళాశాల అంతా కూడా మొండి గోడలుగా దర్శనమిచ్చేదానికి కూడా అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికే మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ, రేడియాలజీకి సంబంధించి కానీ ఒక్క మనిషి అంటే ఒక్క మనిషి కూడా ఈరోజు వరకు అపాయింట్మెంట్ చేయలేదు. అలాగే మినిస్ట్రియల్ డిపార్ట్మెంట్లో కూడా అపాయింట్మెంట్ సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు ఆదేశాలు జారీ చేయకపోవడం వల్ల ఈరోజు ప్రిన్సిపల్ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ అటెండర్ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో వైద్యం అనేది అత్యంత కీలకమైనది. ఇక్కడ మలేరియా, డయేరియా లాంటి విషజ్వరాలు కాకుండా ఆంత్రాక్స్ వంటి చర్మవ్యాధులతో గిరిజన ప్రజానీకం తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. కరోనా కాలంలో ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందికి ఇక్కడ లోను అయిన పరిస్థితి ఉంది. ఈరోజు మెడికల్ కళాశాల అట్టహాసంగా ప్రారంభించినట్టు అడవడి చేసినప్పటికీ ఈరోజు అక్కడ ల్యాబ్లన్నీ చూసుకున్నప్పుడు పూర్తి కాలేని పరిస్థితి ఉంది. అలాగే అక్కడ డార్మెంటరీ ఏవైతే ఉందో హాస్పిటల్ డార్మెంటరీని ఈరోజు అమ్మాయిల హాస్టల్కి సంబంధించి ఈరోజు గర్ల్స్ హాస్టల్ కింద మార్చి అక్కడ వాడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు సింగిల్ డాక్టర్స్ వచ్చిన డాక్టర్స్ కూడా క్వార్టర్స్ ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వం ఇక్కడ చేపట్టలేదు. అందుకే ఈ ప్రాంతంలో కనీస సౌకర్యాలు మెడికల్ కళాశాల లేకపోవడం వల్ల వైద్యం అందించడానికి సిబ్బంది కింద నుంచి పైకి రావడం, ఏజెన్సీ ప్రాంతం రావడానికి కూడా కొంతమంది ఇష్టపడుతున్న పరిస్థితి లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలి. అందులో భాగంగానే 500 కోట్ల రూపాయల డబ్బులు తక్షణమే విడుదల చేసి నిర్మాణ పనులు ఏకాంతం చేసి ప్రజలకు వైద్యం అందుబాటులో చేయాలని సీపీఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సీపీఎం పార్టీ అరణ్య గర్జన యాత్ర సీలేరులో ప్రారంభించి రేపు 27వ తేదీ మధ్య వలసలో ముగుస్తుంది. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నాం. అందులో మెడికల్ కళాశాల వైద్యం వంటి ప్రధానమైన డిమాండ్స్ కూడా ఈరోజు సభ జరుగుతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.